విజయనగరం జిల్లా అయ్యప్ప దీక్ష చేపట్టి శబరిమల బయలుదేరే స్వాములంతా ఇరుముడితో బయలుదేరారు. తలపై ఇరుముడితో పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారు. ఇంతకీ ఇరుముడి అంటే ఏంటి? ఎందుకు? రోజు రెండు పూటలా చన్నీళ్లతో స్నానం, నేలపైనే నిద్ర, మాట జారకుండా అయ్యప్ప నామస్మరణ, శత్రువుల్లో కూడా స్వామిని చూసే గుణం, మండల దీక్షతో మనసుని పునీతం చేసుకునే క్రతువు. నలభై ఒక్క రోజులు అత్యంత నియమ నిష్టలతో కొనసాగించే ఆధ్యాత్మిక సాధన అయ్యప్ప మండల దీక్ష. కార్తీక మాసం మొదలు మకర సంక్రాంతి వరకు అయ్యప్ప దీక్షల కోలాహలం కనిపిస్తుంది. దీక్ష ముగింపుకునే స్వామి లంక మహీంద్ర పూర్తి చేసుకుని ఇరుముడి కట్టుకుని అయ్యప్పను దర్శించుకునే దానికి ఇరుముళ్లతో శబరిమల బయలుదేరారు.
నెయ్యి అభిషేకం స్వామికే, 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 స్వామికే నెయ్యి అభిషేకం స్వామి
స్వామియే అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప విలల వీర వీరమణికంఠ మామణికంఠ పంబావాస పందల రాజా ఎందున్నావు ఏడున్నావు ఐదు కొండల అయ్యప్ప దేవా స్వామియే అయ్యప్ప స్వామి అప్ప స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప విల్లాల వీర వీరమణికంఠ పంపావాస మంగళరాజ శ్రీమణికంఠ మామణికంఠ ఎందున్నావు ఏడున్నావు నిన్నే నమ్మి మాలలు వేసి దీక్షలు చేసి పూజలు చేసి వస్తున్నాము ఐదు కొండల అయ్యప్ప దేవా ఐదు కొండలు ఎక్కించప్ప కొండ కొండ తోడుండప్ప.
అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం స్వామికే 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 స్వామికే
స్వామికే స్వామికే స్వామికే స్వామికే నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం స్వామికే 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 స్వామికే.
స్వామికే నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం అభిషేకం స్వామికే.
నెయ్యి అభిషేకం.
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 నెయ్యి అభిషేకం.
స్వామికే.
నెయ్యి అభిషేకం.
స్వామి శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.